మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎప్పుడు ప్రత్యర్థుల మధ్య హోరాహోరీ పోరు నెలకొంటుంది. దాదాపు మూడో వంతు స్థానాల్లో మెజార్టీ మార్జిన్లు తక్కువగానే ఉంటాయి. ఇవే గెలుపోటములను నిర్దేశిస్తాయి. ఇప్పుడు అలాంటి పరిస్థితే నెలకొంది. కానీ ఈసారి ఇంతవరకు కలిసి ఉన్న మిత్రులే శత్రువులుగా, శత్రువులే మిత్రులుగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. దీంతో మహారాష్ట్ర ఎన్నికలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పార్టీల మధ్య అసహజ మిత్రత్వం కొనసాగుతున్న వేళ మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రధానంగా ఆరు అంశాలు ప్రభావితం చూపిస్తున్నాయి. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి ఎన్డీఏ కూటమి ప్రవేశపెట్టిన లడ్కీ బెహన్ యోజన ప్రభావం చూపిస్తుంది. లోక్సభ ఎన్నికల్లో ఘోర ఓటమి మూటగట్టుకున్న ఈ కూటమి అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఈసారి సంక్షేమ పథకాన్ని అమలులోకి తెస్తుంది. ఇందులో భాగంగా మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తారు. రాష్ట్రంలో రెండు పాయింట్ మూడు నాలుగు కోట్ల మందికి ఈ పథకాన్ని అమలు చేస్తుంది. తాము మళ్లీ అధికారంలోకి వస్తే ఈ పథకం కింద ఇచ్చే మొత్తాన్ని రెండు వేల ఒక వంద రూపాయలకు పెంచుతామని మహాయుతి హామీ ఇచ్చింది. మహారాష్ట్రలో ఆరు జోన్లు ఉన్నాయి. ఇందులో ఉత్తర మహారాష్ట్ర, విదర్భ, మరఠ్వాడ ఆర్థికంగా వెనకబడ్డాయి. ఇక మిగిలిన ముంబై, ఠానే, కొంకణ్, పశ్చిమ మహారాష్ట్ర ఆర్థికంగా మెరుగ్గా ఉన్నాయి. కాగా దేశంలో అత్యధికంగా మహారాష్ట్రలోనే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరోవైపు దేశ జీడీపీకి అత్యధిక వాటాను అందిస్తున్న రాష్ట్రం కూడా మహారాష్ట్రనే. నీటి కొరత, పంటలకు కనీస మద్దతు ధరలు లేకపోవడం, ఉల్లి ఎగుమతులపై నిషేధం కారణంగా ఈ ప్రాంతాల్లో మహాయుతిపై వ్యతిరేకత ఉంది. ఇక ముంబై, పశ్చిమ మహారాష్ట్రలో రెండు కూటముల మధ్య హోరాహోరీ పోరు నెలకొంది. ఠానే, కొంకణ్ ప్రాంతాల్లో మహాయుతిదే పైచేయిగా కనిపిస్తోంది. ఎన్నికల్లో ఏ కూటమైనా విజయం సాధించాలంటే మిత్రపక్ష పార్టీల మధ్య ఓట్ల బదిలీ కీలకంగా వస్తుంది. రాజకీయాల్లో రెండు రెండు కలిస్తే నాలుగు కావు, అది మూడైనా ఐదైనా అవ్వచ్చు. అలాంటి పరిస్థితే ఇప్పుడు మహారాష్ట్రలో నెలకొంది. మహావికాస్ అఘాడీ, మహాయుతి కూటముల్లో అసహజ మిత్రులు ఉన్నారు. దీంతో పార్టీల మధ్య వంద శాతం ఓట్ల బదిలీ అనేది ఎండమావిలాగే కనిపిస్తుంది. లోక్సభ ఎన్నికల్లో మహావికాస్ అఘాడీ ఓట్ల బదిలీ బాగానే జరిగింది. Congress, NCP, Shiv Sena పార్టీల మధ్య సరైన అవగాహనే కొనసాగుతోంది. ఈసారి మహా ఎన్నికల్లో మరాఠా అంశం కీలక పాత్ర పోషిస్తుంది. మరాఠ్వాడా ప్రాంతంలో మరాఠా కోటా ఉద్యమం మహాయుతి కూటమి అవకాశాలను భారీగా దెబ్బతీసింది. లోక్సభ ఎన్నికల్లో కూడా పరాజయం పాలైంది. ఓబీసీలకు కోపం వస్తుందనే ఆందోళనలతో కోటా ఆందోళనను ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. దీంతో యాభై శాతం ఓబీసీలు ఆ కూటమికి అండగా నిలిచారు. అయితే ఈ ఎన్నికల్లో మరాఠాలు ఆ కూటమికి వ్యతిరేకంగా ఓటేసే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మహారాష్ట్ర ఎన్నికల్లో చిన్న చిన్న పార్టీలే కీలక పాత్ర పోషిస్తాయి. వాటితో పాటు స్వతంత్ర అభ్యర్థులు గెలుపు ఓటములపైన ప్రభావం చూపుతారు. ఇక రెబల్స్ ప్రభావం ఎలాగూ కాదనలేని అంశం. ప్రస్తుతం పీడబ్ల్యూపీ, సమాజ్వాదీ, రాష్ట్రీయ సమాజ్ పక్ష, జనసూర్య శక్తి, ఆర్పీఐ, బహుజన్ వికాస్ అఘాడీ, వంచిత్ బహుజన్ అఘాడీ, మజ్లీస్ తదితర పార్టీలు కొన్ని అంశాలను ప్రభావం చూపే అవకాశం ఉంది. గత ఐదు ఎన్నికల్లో ప్రధాన పార్టీలు కాకుండా ఇతరులు సగటున ముప్పై సీట్ల వరకు గెలుస్తున్నారు. ఈసారి సగం స్థానాల్లో రెండు కూటములకు కూడా రెబల్స్ బెడద ఉంది. వలస వచ్చిన ఓటర్లే మహారాష్ట్రలో ఎనిమిది శాతం దాకా ఉన్నారు. ఉత్తరప్రదేశ్, కర్ణాటక, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుంచి వచ్చిన వారే ఇందులో అధికంగా ఉన్నారు. ముంబైలో వలస వచ్చిన వారి జనాభా శాతం నలభై మూడుగా ఉంది. ఈ నగరంలో మహారాష్ట్రీయులు కేవలం నలభై రెండు శాతం మాత్రమే ఉంటారు. పంతొమ్మిది శాతం వరకు గుజరాతీయులు ఉంటారు. గుజరాతీయులు, ఉత్తర భారతీయులు మహాయుతికి సపోర్ట్ చేస్తున్నారు.